అనగనగా ఒక ఊరిలో ఒక ఈగ నివసిస్తుంది. ఒకరోజు అనుకోకుండా తన పేరు మర్చిపోతుంది. ఈగ ఎగురుకుంటూ ఊర్లో ఉన్న పెదరాశి పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి, పెదరాశి పెద్దమ్మ, పెదరాశి పెద్దమ్మ, నా పేరేంటి అని అడిగింది. నీ పేరు నాకేం తెలుసు, నా కొడుకుని అడుగు అంది. ఈగ ఎగురుకుంటూ పెదరాశి పెద్దమ్మ కొడుకు దగ్గరికి వెళ్ళి, పెదరాశి పెద్దమ్మ కొడుక, నా పేరేంటి అడిగింది. నీ పేరు నాకేం తెలుసు, నా చేతిలో ఉన్న గొడ్డలను అడుగు అన్నాడు. ఈగ ఎగురుకుంటూ గొడ్డల దగ్గరికి వెళ్ళి, గొడ్డలి గొడ్డలి, నా పేరేంటి అని అడిగింది. నీ పేరు నాకేం తెలుసు, నేను కొట్టే చెట్టును అడుగు అంది. ఈగ ఎగురుకుంటూ చెట్టు దగ్గరికి వెళ్ళి, చెట్టా చెట్టా, నా పేరేంటి అని అడిగింది. నీ పేరు నాకు తెలీదు, నా కొమ్మల మీద వాలిన చిలకలను అడుగు అంది. ఈగ ఎగురుకుంటూ చిలకల దగ్గరికి వెళ్ళి, చిలకలు చిలకలు, నా పేరేంటి అని అడిగింది. చిలకలు, అయ్యో నీ పేరు మాకేం తెలుసు, మేం తాగే నీళ్ళని అడుగు అంటూ నీళ్ళని చూపించాయి. ఈగ ఎగురుకుంటూ నీళ్ళ దగ్గరికి వెళ్ళి, నీళ్ళు నీళ్ళు, నా పేరేంటి అని అడిగింది. నీళ్ళు, నీ పేరు నాకు తెలీదు, నాలో ఉన్న చేపలను అడుగు అంది. ఈగ చేపల దగ్గరకు వెళ్ళి, చేపలు చేపలు, నా పేరేంటి అంది. అర్రర్రే, నీ పేరు నాకేం తెలుసు, మమ్మల్ని పట్టే పల్లెవాడిని అడుగు అన్నాడు. ఈగ ఎగురుకుంటూ పల్లెవాడి దగ్గరికి వెళ్ళి, పల్లెవాడా పల్లెవాడా, నా పేరేంటి అని అడిగింది. నీ పేరు నాకేం తెలుసు, నా దగ్గర కొన్న మహారాణిని అడుగు అన్నాడు. ఈగ ఎగురుకుంటూ మహారాణి దగ్గరికి వెళ్ళి, మహారాణి మహారాణి, నా పేరేంటి అంది. నీ పేరు నాకేం తెలుసు, నేను వండిన కూర తిన్న రాజును అడుగు అంది. ఈగ ఎగురుకుంటూ మహారాజు దగ్గరికి వెళ్ళి, మహారాజా మహారాజా, నా పేరేంటి అని అడిగింది. నీ పేరు నాకేం తెలుసు, నేను ఎక్కే గుర్రాన్ని అడుగు అన్నాడు. ఈగ ఎగురుకుంటూ గుర్రం దగ్గరికి వెళ్ళి, గుర్రం గుర్రం, నా పేరేంటి అని అడిగింది. నీ పేరు నాకేం తెలుసు, నా పిల్లని అడుగు అంది. ఈగ ఎగురుకుంటూ గుర్రం పిల్ల దగ్గరికి వెళ్ళి, గుర్రం పిల్ల గుర్రం పిల్ల, నా పేరేంటి అని అడిగింది. గుర్రం పిల్ల, హి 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 హి, నీ పేరు ఈగ కదూ అంది. ఈగ ఆనందంతో నవ్వుకుంటూ వెళ్ళిపోయింది.